Megastar Chiranjeevi నటించిన లేటెస్ట్ మూవీ గాడ్ ఫాదర్ దసరా కానుకగా అక్టోబర్ ఐదున రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో Bollywood super star Salman Khan special క్యారెక్టర్లో సందడి చేయనున్నాడు. లేడీ సూపర్ స్టార్గా ఇమేజ్ని సాధించిన నయనతార ఓ కీలక పాత్రలో నటిస్తోంది. వీళ్లిద్దరికీ బాలీవుడ్లో తిరుగులేని క్రేజ్ ఉంది. చిరంజీవి నటించిన గత చిత్రాలు ప్రతిబంధ్, ఆజ్కా గుండారాజ్ బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో గాడ్ ఫాదర్ చిత్రం బాలీవుడ్లో కూడా రిలీజ్ అవుతుందని అందరూ భావించారు. అలాంటి ఏర్పాట్లేవీ జరగకపోవడంతో చిరంజీవి ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. చోటామోటా హీరోలు కూడా తమ చిత్రాల్ని పాన్ ఇండియా మూవీస్గా రిలీజ్ చేస్తున్నారు. మెగా ఇమేజ్ ఉన్న చిరంజీవి తన గాడ్ ఫాదర్ని కేవలం తెలుగులో మాత్రమే రిలీజ్ చేస్తున్నారని తీవ్ర అసంతృప్తితో ఉన్నారు ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ అందించారు గాడ్ ఫాదర్ నిర్మాతలు. తమ చిత్రం బాలీవుడ్లోనూ రిలీజ్ అవుతోందని స్పష్టం చేశారు. గాడ్ ఫాదర్ బాలీవుడ్ రైట్స్ ని Super Cluster Production Private Limited సొంతం చేసుకుంది. ఈ చిత్రాన్ని హిందీలో జై విరాట్ ఎంటర్టైన్మెంట్ సంస్థ రిలీజ్ చేస్తోంది. ఈ విషయం నిర్ధారణ కావడంతో చిరంజీవి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.